ఇదిగోండి ఫ్రెండ్స్, మటన్ బిర్యానీ కోసమని ఇదిగోండి బటర్ 150 గ్రాములు బటర్ ఇలా వేసేసుకోవాలి. మెజర్మెంట్ ఆయిల్, పల్లి ఆయిల్ ఒక గ్లాస్ వేసుకోవాలి. బాస్మతి రైస్, మామూలు రైస్ చెరిసగం కలిపి వేసాను ఫ్రెండ్స్ నేను, హాఫ్ హాఫ్ కేజీ. ఇదిగోండి ఫ్రెండ్స్, మటన్ బిర్యానీ కోసమని ఇదిగోండి బటర్ 150 గ్రాములు బటర్ ఇలా వేసేసుకోవాలి. మెజర్మెంట్ ఆయిల్, పల్లి ఆయిల్ ఒక గ్లాస్ వేసుకోవాలి. బాస్మతి రైస్, మామూలు రైస్ చెరిసగం కలిపి వేసాను ఫ్రెండ్స్ నేను, హాఫ్ హాఫ్ కేజీ. ఇదిగోండి ఫ్రెండ్స్, నెయ్యి కాగింది కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఆ తర్వాత లవంగం, చెక్క, ఇలాచి అవన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 3 స్పూన్లు వేసుకోవాలి. వెన్నపూసతో బిర్యానీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది ఎన్నపూసతో చేయరు, డాల్డాను సన్ఫ్లవర్ ఆయిల్ వేసి చేస్తారు. నేనైతే అలా చేయను, పూర్వకాలం ఎలా చేసామో అలాగే చేస్తాను. ఆ తర్వాత టమాటా ముక్కలు, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పు 50 గ్రాములు వేసుకోవాలి ఫ్రెండ్స్. పిల్లలు తింటారు కదా, పిల్లల్ని మన మైండ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు పిల్లలు ఎక్కువ బిర్యానీలు ఇలాంటి తినటం ఇష్టపడుతున్నారు కదా, అందుకోసమని మరీ ఘాటుగా లేకుండా మరీ ఎక్కువగా తక్కువ లేకుండా ఒక పిల్లలు తినే విధానంగా చేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఇదిగోండి కాగింది. మనం మెజర్మెంట్తో మనం వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి వాటర్ పోసాను. మరిగిన తర్వాత మళ్ళీ చెప్తా. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇదిగోండి దగ్గర పడుతుంది. ఇలా అన్నం దగ్గర పడేటప్పుడు మనం చేసుకున్న మటన్ కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, డ్రై మసాలా కూడా ఇలా చల్లుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మటన్ బిర్యానీ జర నికాల్ టికావో ఎక్ మినిట్. ఇదిగోండి, మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా గిన్నెలోనే ఉంచి మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా. ఇదిగోండి బిర్యానీలోకి కలియా. ఇదిగోండి ఇలా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఎక్కువగా ఘాటు లేకుండా చేసుకుంటే ఫ్రెండ్స్ పిల్లలు ఎంత చక్కగా తింటారు. మెయిన్ పిల్లల గురించి మైండ్లో పెట్టుకొని మనం వంట చేసుకుంటే మనం అందరం తింటాం, పిల్లలు తింటారు ఇష్టంగా. ఇలా చేసుకోండి.